వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్ప న ప్రొద్దుటూరు ప్రజలకు రూరల్ రూరల్సీఐ హెచ్చరిక మైలవరం జలాశయం నుండి పెన్నానదిలోకి ఎక్కువగా నీళ్లు వదిలినందున పెన్నానదిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నదని పెన్నానదిలో వినాయక నిమజ్జనం చేరాదని వినాయక నిమజ్జనానికి ఏర్పాటు చేసిన కామనూరు బ్రిడ్జి వద్ద కుందూ నదిలో మాత్రమే వినాయక నిమజ్జనం ప్రజలు ప్రజలుగాని వినాయక భక్తులుగాని పెన్నానదిలోకి వెళ్లడం గాని నదిని దాటే ప్రయత్నంగాని చేయరాదని ప్రొద్దుటూరు రూరల్ సే మధ్యలేటి ప్రొద్దుటూరు ప్రజలకు తెలియచేశారు అంతేగాక పశువులు కూడా పెన్నా నది వైపు వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలరని సిఐ ప్రజలను దేశించి చెప్పారు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు అందరికీ నమస్కారం పెన్నా నది పరివాహక ప్రాంత ప్రజలకు చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ పొద్దుటూరు రూరల్ సిఐ అందరికి విజ్ఞప్తి చేయడం మనకు మైలవరం డ్యామ్ నుంచి ఈరోజు నుంచి కూడా నీటి ప్రవాహ ఉధృతి రోజు రోజుకు క్రమంగా పెరగడం జరిగింది ఈరోజు దాదాపు వెయ్యి క్యూసెక్కుల నుంచి ఈరోజు ప్రవాహం జరుగుతూ ఉంది రేపు మూడు వేల క్యూషెక్లు తర్వాత అటువైపు నుంచి ఐదు వేల క్యూషెక్లు తర్వాత ఎనిమిది వేల ఐదు వందల క్యూషెక్లు వాటర్ మనకు మైలవరం రిజర్వాయర్ నుంచి పెన్నా నదిలోకి విడుదల చేయడం జరుగుతూ ఉందని చెప్పేసి అధికారులు దీనికి సంబంధించి పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా గ్రామ ప్రజలు కానీ ప్రస్తుతం ఏదైతే వినాయక నిమజ్జనం ఉందో ఎట్టి పరిస్థితిలో కూడా మీరు పెన్నా నదిలోకి విగ్రహాలను తీసుకొని నిమజ్జనానికి వెళ్ళకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాము అలాగే ఒక విగ్రహదారులకు మాత్రమే కాదు రైతులు తర్వాత అటువైపు ఆర్టీపీపీకి వెళ్ళే రూట్లో ఎవరైనా పాదచారాలు కానీ వాహనదారులు కానీ లేదంటే మీ యొక్క పశువులు కానీ అటువైపు వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం కాబట్టి ఈ యొక్క సమాచారం గ్రహించి మీరు మీతో పాటు మీకు తెలిసిన బంధువులందరికీ కూడా ఈ యొక్క సమాచారం చేరవేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్నా నది పరివాహక ప్రాంతం వైపు వెళ్లకుండా చూడాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్